Hi friends, it's me Sarika. సీతారాముల కళ్యాణం అయితే చాలా చాలా బాగా జరిగింది. లాగ్ వచ్చేసి సీతారాముల కళ్యాణం చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరూ తలంబ్రాలు కలుపుతున్నాము, సీతారాముల తలంబ్రాలు. సీతారాముల ఎదుర్కోలు కళ్యాణం మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఏ టెంపుల్కి వెళ్ళారు, కళ్యాణం చూసారా లేదా కామెంట్ చేయండి. సీతమ్మ వారి పుస్తే మట్టెలు ఇక్కడ కళ్యాణం కోసం సిద్ధంగా ఉన్నాయి, చూసేయండి ఫ్రెండ్స్.
పండితేరిత మంగళం సురమండితాలయ మంగళం, పండితేరిత మంగళం సురమండితాలయ మంగళం, వందనాసురగండనాంకిత చండశూలక మంగళం, శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం, నాగభూషిత నీలకందర రాగమహిత మంగళం, మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం, మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం, వాదవర్జిత బోధకారక నాదరూపక మంగళం, శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం, నాగభూషిత నీలకందర రాగమహిత మంగళం, నాగభూషిత నీలకందర రాగమహిత.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్మద్యం ప్రథమం చతుర్థం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. బోలో శ్రీ సీతారామచంద్ర భగవానికి. భగవద్వర్గం సమర్పయామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. ద్వితీయం.
సమస్త జగదాధార మహామండూక కూర్మ యజ్ఞవరాహ పృథివీనాం పురందర పావక యమనైరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాచ్చ దిక్పాలకానాం జలజ భవ హరిహర దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీకి భృగవ్యాసాది మహర్షీణాం సీతా అరుంధతి అహల్యా ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది పుణ్యపతివ్రతానాం హరిశ్చంద్ర నలకార్తవీర్య విక్రమార్క మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన. స్వామివారు అమ్మవారి మెడలో మూడు మెళ్ళు వేసేటువంటి శుభ సమయం.
ఆపండి, ఆపండి.
ఈ శుభ
చూడండి ఫ్రెండ్స్, సీతారాములు ఎంత బాగున్నారో కళ్యాణం జరిగిన తర్వాత. చూడండి, అందరూ దండం పెట్టుకోండి. నా ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అంటే బంగారు తల్లిలాగే ఉంటుంది. ఇంటింటా ఊరూరా
చిక్కూరి శంకరమ్మ గారు 100 రూపాయలు స్వామివారికి సమర్పించడం జరిగినది.
కంటి పాపాయి మన కల్పవల్లి, మన ఇంట్లో ఉంటుంది మన చెట్టు చెల్లి.